ఎందుకనగా కుక్కలు కడుతున్నాయి రోడ్డు మీద కుక్కలు పసిపిల్లను చంపుతున్నాయి పెద్దోళ్ళం గడుస్తున్నాయి ఇంకా కుక్కలు కూడా కంట్రోల్ చేయలేని పాలన మీ ప్రజాపాలన చెప్పండి ఏది ప్రజాపాలన అంటే ప్రజల దృష్టి మళ్లించడమే ఆరు గ్యారెంటీ ప్రజల దృష్టి మళ్లించడమే మీ ప్రజాపాలన దాంతో హైడ్రామా హైడ్రా పేరుతో హైడ్రామా హైదరాబేరుతో హైడ్రామా సాక్షాత్ రాష్ట ముఖ్యమంత్రి గారే అంటున్నారు మీరు కూర్చుకుంటారా వాళ్ళని కూల్చేయమంటారా ఇంకా ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన మాటలు కావు ఇవి ఎందుకు కూర్చున్నారు ఎందుకు కూర్చుకోవాలి మేము హైడ్రాక్ వ్యతిరేకం కాదు ప్రభుత్వ భూములను కబ్జా చేయడము చెరువులను కబ్జా చేయడమే వ్యతిరేకం దాన్ని కానీ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద ఒకటే అన్న ఇల్లు కడుకునే ముందు జాగా కొనుక్కునే ముందు డాక్యుమెంట్ చూస్తాం ఉన్నాయి లింక్ డాక్యుమెంట్ చూస్తాం ఉన్నాయి గ్రామ పంచాయతీ కార్పొరేషన్ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారు తీసుకున్నారు హౌస్ నెంబర్ ఉన్నది ట్యాప్ నెంబర్ ఉన్నది కరెంటు మీటర్ నెంబర్ ఉన్నది దానికి బ్యాంకు లోన్ కూడా ఇచ్చేది ఇవన్నీ పేపర్లు ఉన్నాయి ఇవన్నీ ఇచ్చి తప్పు కాదు అక్రమంగా కబ్జా చేసుకోవడం తప్పు కాదు అభువం శుభం తెలియక పేదోళ్ళు ఇల్లు కొనుకుంటే జాగా కూడా తప్పు పేదోళ్ళు కిరాయికి ఉంటే కూడా తప్పే హౌస్ పర్మిషన్ ఉందా డాక్యుమెంట్స్ ఉన్నాయా లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా మున్సిపల్ పర్మిషన్ ఉందా అన్న తీసుకుని ఇల్లుకి రాసుకున్నాం ఇలాంటి నోటీస్ లేకుండా పుట్టకూటి కోసం వ్యాపారం చేసుకునే పేదోల ఇళ్లను పెట్టకుండా అర్ధరాత్రి చూడకుండా కూల్ చేస్తే దాని ఉన్న సామాన్ మొత్తం సర్వనాశమైపోతే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వ నిర్వాహకం వల్ల ప్రభుత్వం ప్రణాళిక ఒక ప్లాన్ లేదు దానివల్ల ఇలా పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు దానికి మేము వ్యతిరేకం హైదరాబాద్తో ఆరు గ్యారెంటర్ల మీద దృష్టి మళ్లించడం వేయడం కాదు నిజంగా ఏం సాధించరు ఏం సాధించాలనుకుంటారు దాని మీద సమీక్ష జరగాలి దాని సమీక్ష కేవలం ఆరు గంటల విషయమే ఆరు గ్యారెంటర్ల మీద మీ స్పందనైంది నిన్న ఏమంటాడు రుణమాఫీ మీద సర్వే చేస్తారట ఏం సర్వే చేస్తారనా అరవై నాలుగు లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటారు బ్యాంకు దగ్గర లెక్కలున్నాయి రుణాలు ఇచ్చేది బ్యాంకే అప్పు తీసుకునేది అప్పు చెల్లించడం కూడా బ్యాంకులోనే నువ్వు బ్యాంక్ ఆఫీసర్ ఫోన్ చేస్తే ఎంతమంది లోన్ రుణమాఫీ అయింది వాళ్ళే చెప్తారు మా సర్వే ఎందుకు సర్వే అన్నారు సర్వే పేరుతో వారం లోలే మరి ఏం సర్వే చేస్తున్నారు మీరు రిపోర్ట్ ఏంది ఎంతమంది రుణమాఫీ చేస్తున్నారో సర్వే రిపోర్ట్ వచ్చిందా ఏమన్నా అది వెళ్ళింది మళ్ళా ఇప్పుడు